అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనము ఏదైనా పని ప్రారంభించాలంటే ముందుగా వినాయకుడికే ప్రార్థన చేసుకుంటాము. వినాయకుడి వాహనం పేరు మూషిక. దీన్ని ఇంకో రకంగా ఎలుక అంటారు. పార్వతీమాత గణపతిని తయారు చేస్తుంది. తొమ్మిది రోజులు గడిచిన తర్వాత పార్వతీదేవి గణపతిని తయారు చేయడం ముగిసింది. ఒకానొక రోజు పార్వతీదేవి స్నానానికి బయలుదేరాలని గణపతిని కాపలాగా చూసుకోమని చెప్పింది. అప్పుడే అది తెలియకుండా శివుడు వస్తాడు. శివుడేమో పార్వతీమాతని కలవాలని వస్తే గణపతి ఆపేస్తాడు. శివుడికి గణపతి తన కొడుకు అని తెలియక కోపగించుకొని తన త్రిశూలాన్ని గణపతి మీద విసురుతారు. అది చూసి పార్వతీమాత ఏడుస్తుంది. శివుడు పార్వతీమాత ఏడుపు చూడలేక ఒక ఏనుగు తల తీసుకొచ్చి గణపతి తలకి ఫిక్స్ చేస్తారు.